నమస్తే, welcome to N today news.
వర్ధిల్లాలి మేడే, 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 మేడే.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఎనిమిది గంటల పనిదినాలు అమలు జరపాలి.
అమలు జరపాలి, అమలు జరపాలి.
కార్పొరేట్ విధానాలు నశించాలి.
నశించాలి, నశించాలి.
బీజేపీ బీజేపీ ప్రభుత్వం కార్మికులకు తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
All India Central Council of Trade Union జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్,
అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సమాన పనికి సమాన వేతనం, సమాన కూలీ ఇవ్వాలి.
సమాన కూలీ ఇవ్వాలి.
కూలీల సమస్యలు అమలు జరపాలి.
అమలు జరపాలి కూలీ సమస్యలు.
నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈ రోజున నూట ముప్పై తొమ్మిదవ కార్మిక దినోత్సవం మరి ఈ రోజున ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ రోజున ఈ కార్మిక దినోత్సవం ఎందుకు వచ్చిందంటే, మరి పూర్వకాలంలో మన పూర్వీకులు ఇరవై నాలుగు గంటలు కూడా ఆ యొక్క కార్పొరేట్ల వద్ద, జమీందారుల వద్ద కూడా ఇరవై నాలుగు గంటలు పనిచేసేవాళ్ళు. కనీసం భార్య పిల్లలు చూసుకుంటారు కూడా అవకాశం ఉండేది కాదు. మరి అలాంటి పరిస్థితుల్లో కార్మికులందరూ కూడా మరి మేము ఎనిమిది గంటలుగా పనిచేస్తాం కానీ ఇరవై నాలుగు గంటలు పనిచేయమని చేయమని చెప్పి వాళ్ళందరూ ఐకమత్యంగా పోరాటం చేయడం జరిగింది. ఆ రోజు పోరాట ఫలితంగానే ఈ రోజున మరి ఎనిమిది గంటల పనిదినాలంటూ రావడం జరిగింది. ఈ రోజున చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న కార్మికులకి సమాన వేతనాలు ఇవ్వాలని చెప్పి మేడే కార్యక్రమం సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే జాతీయ ఉపాధి హామీ పథకంలో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి రెండు వందల రోజులు పనిదినాలు కల్పించాలని, రోజుకి ఆరు వందల రూపాయలు కూలీ ఇవ్వాలని కూడా ఈ రోజున మేడే సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో నాలుగు లేబర్ కోడ్లు అనేది కార్మిక చట్టాలని నిర్వీర్యం చేస్తూ మరి తీసుకురావడం జరిగింది. అలాంటి కార్మిక చట్టాలని తక్షణం కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పి All India Central Council of Trade Union తరఫున మేము మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలంగా తీసుకొచ్చిన చట్టాలు ఏవైతేనో వాటి మొత్తం రద్దు చేయాలి. మరి కార్మికులు పోరాడి సాధించుకున్న ఈ యొక్క కార్మిక చట్టాలను కూడా మరి అమలు జరపాలని చెప్పి, మరి ఇక్కడున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్మిక సోదర సోదరులకు, సోదరుమణులకు అందరూ కూడా మేడే కార్యక్రమ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు వేముల బక్కయ్య, All India Central Council of Trade Union జిల్లా కార్యదర్శి.